సాధకులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు ఆకర్షణ తంత్రము చెబుతున్నాను. ఈ ఆకర్షణ తంత్రంలో అంటే మన అయస్కాంతానికి ఇనుప ముక్కలు ఎలా ఆకర్షించుకుంటాయో మనుషులకు కూడా ఆ విధంగా ఆకర్షిస్తుంది. ఈ ఆకర్షణ తంత్రం అనేది మనం రాజకీయంగా ఉపయోగించుకోవచ్చు, వ్యాపారంగా ఉపయోగించుకోవచ్చు. అర్థమైందా? మనం చేసేటటువంటి పనులల్లో మరి కొంతమంది ఫోన్ చేస్తారు మాకు. సీరియల్, సినిమా ఇండస్ట్రీలో సీరియల్ నటించే వాళ్ళు కూడా మాకు చాలామంది మా దగ్గర ఫోన్ చేసి మా దగ్గరకు వచ్చి ఇవి తీసుకొని పోతుంటారు. కాబట్టి ఈ తంత్రానికి సంబంధించి కొన్ని రకాల వస్తు పదార్థాలు కావాలి. అవి చెట్లకు సంబంధించి కావచ్చు, జీవులకు సంబంధించి కావచ్చు, జంతువులకు సంబంధించి కావచ్చు, జీవి లేని పదార్థాలు కావచ్చు. అవన్నీ కూడా మా దగ్గర దొరుకుతాయి. ఎందుకంటే ఈ తంత్రశాస్త్రంలో మేము చదివి ఎన్నో యథాప్రయాసాలకు వచ్చి ఎంతో కష్టంతో రిస్క్ తీసుకొని ఆ పదార్థాలు, ఆ వస్తువులు అన్నీ చేసి ఆకర్షణ తంత్రాన్ని, వశీకరణ తంత్రాన్ని, విద్వేషణ తంత్రాన్ని, స్తంభన తంత్రాన్ని, దిగ్బంధన తంత్రాన్ని ఇవన్నీ కూడా మేము తయారు చేసి పెట్టడం జరుగుతుంది. మా దగ్గర దొరుకుతాయి మీకు. కాబట్టి ఇవి కావాలనుకున్న వాళ్ళు 15,016 తయారు చేసుకొని రావాలి. దాంట్లో అన్ని రకాలుగా ఇస్తామంటే అన్ని రకాలు ఇవ్వం. ఏదైనా ఒక విభాగానికి సంబంధించిన తంత్రమే ఇవ్వడం జరుగుతుంది. దానికి 15,016 తీసుకుంటాం. తర్వాత ఇంకా ఆకర్షణ మన విద్వేషణ కావాలంటే దానికి మళ్ళీ వేరే ఉంటుంది గురుకట్నం. ఎందుకంటే మేము ఎంతో కష్టపడి చేసినాయి. ఇప్పుడు మేము చదువుతుంటాం, మీరు వినండి, అవన్నీ మీకు దొరకవు. కానీ మేము అన్నీ తీసుకొచ్చి చేసి పెడతాం కాబట్టి మాకు కూడా గురుకట్నం అనేది ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఆకర్షణ తంత్రములు: నల్ల ఉమ్మెత్త ఆకుల రసమునందు గోరోజనము మిశ్రము గావించి చండాలుని ఎముకతో, చండాలుడు అనగా మరి అతని క్యాస్ట్ చెప్పాల్సిన అవసరం లేదు, మా దగ్గరకు వచ్చి చెప్తాం, ఫోన్లో చెప్పకూడదు, ఎందుకంటే క్యాస్ట్ ఫీలింగ్ వస్తుంది కనుక. చండాలుని ఎముకతో భుజపత్రిపై ఆకర్షింపబడు వ్యక్తి యొక్క గోత్రనామాలు, ఎవరినైతే మనం ఆకర్షించుకోవాలనుకుంటామో, వశీకరణ చేసుకోవాలనుకుంటామో ఆ వ్యక్తి యొక్క పేరు, అతని గోత్రము, అతని నామము మొత్తం రాయాలి. సండ్రగట్టె నిప్పులు, సండ్ర చెట్టు ఉంటుంది, ఆ సండ్ర చెట్టు మా కాడ కట్టెలు దొరుకుతాయి. వాటి నిప్పులు చేసి దాని వేడి తగిలేటట్లు మరి చేయాలి. ఏది? ఈ భుజపత్రి ఆకు, భుజపత్రి ఆకు కూడా మా కాడ దొరుకుతాయి. చేస్తే ఈ చండాలను ఎముకంటే బతుకున్నోడు కాదు, చనిపోయినాక శ్మశానంలో దొరుకుతుంది అన్నమాట. అది మనం ఎవరు ఎక్కడ చనిపోయిండు, ఏడదాకా పెట్టారో చూసి తీసుకొచ్చి మా దగ్గర భద్రపరచడం కాబట్టి అవి మా దగ్గర దొరుకుతాయి. మరి అలా విధంగా చేయడం వల్ల ఏంటంటే 100 కిలోమీటర్ల దూరం ఉన్న మనిషి అయినా మనకు ఆకర్షితం అవుతాడు. ఇది ఆషామాషిగా రాసినటువంటి గ్రంథంగా ఇది చాలా పురాతనమైన తాంత్రిక గ్రంథం. ఇది సిద్ధనాగార్జున కంటే ముందు పుట్టిన గ్రంథాలు. కాబట్టి ఇది గ్రాంధిక భాష నుండి సంస్కృతం, సంస్కృతం నుంచి తెలుగుకు లిఖించబడినటువంటి పుస్తకాలు ఈ పుస్తకాలు. ఇంకోటి గోరోచనము కేసరి కలిపి, గోరోచనం అంటే మా దగ్గరికి వస్తే కొంతమందికి అర్థం కావచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు, మా దగ్గర దొరుకుతాయి ఇవన్నీ. కేసరి కలిపి కలికముగా గావించి, అంటే రెండింటి కలిపి కలికం చేయాలి. కలికం అంటే